అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మని ప్రార్థించారు. నమస్తే విశ్వరూపాయై వైశ్వానరసుమూర్తయే. అమ్మా జగన్మాత విశ్వరూప అగ్నిస్వరూపిణి, నీ పాదపద్మములకు నమస్కారం చేస్తున్నాం, కాపాడు కాపాడు. అందువల్ల అమ్మని భక్తితో ప్రార్థించి శివకేశవులు నిస్తేజస్కులయ్యారు మమ్మల్ని రక్షించమనగానే అమ్మ నా శక్తుల్ని వాళ్ళు అవమానించారు. మచ్చక్త్యోహ అవమానాచ్చ జాతావస్థ తయోర్ద్వయో. ఆ ఇద్దరికీ నా శక్తులను అవమానించటం వల్ల ఈ కర్మ పట్టింది. అయితే అయ్యింది ఏదో అయ్యింది, ఇప్పుడు వాళ్ళని మళ్ళీ నేను అనుగ్రహిస్తాను, తాత్కాలికంగా కొంతవరకు వాళ్లకు ఓపికిస్తాను, నా శక్తిని వాళ్ళలో నింపి. అయినా మళ్ళీ వాళ్ళ భార్యలు వాళ్ళకు వస్తేనే నాలో ఉన్న మహాలక్ష్మి, నాలో ఉన్న మహాకాళి తిరిగి ఇటు విష్ణువుని శివుణ్ణి పొందితే గాని వాళ్ళు పూర్వపు వైభవం పొందరు. పొందాలంటే నాలో కలిసిపోయిన ఆ శక్తులు మళ్ళీ అవతరించాలి. కాబట్టి మీలో ఎవరైనా నా శక్తిని సంతానముగా భరిస్తానని ముందుకొస్తే వాళ్ళకి నేను పుత్రికగా పుడతానన్నది. వెంటనే దక్షుడు ముందుకొచ్చాడు. జగదంబ, ఆ భాగ్యం నాకు ప్రసాదించు, నువ్వు పార్వతీ శక్తిని నా ఇంట్లో నా పుత్రికగా పుట్టించన్నాడు, మహాకాళిని నా ఇంట్లో పుట్టించన్నాడు. అప్పుడు సముద్రుడు వచ్చాడు. పాల సముద్రం నుంచి లక్ష్మీదేవిని నేను పుత్రికగా పొందాలనుకుంటున్నానన్నట్ట. తథాస్తు, దక్షుడి ఇంట్లో సతీదేవి అనే పేరుతో, దక్షుడి కూతురు గనక దాక్షాయణి అనే పేరుతో నేను జన్మిస్తాను, పుట్టి శివపత్నినవుతాను. క్షీర సముద్రాన్ని దేవదానవులు మధిస్తారు, అందులోంచి లక్ష్మి అనే పేరుతో పుడతాను, క్షీర సముద్రరాజ తనయనవుతాను, అలా లక్ష్మిగా పుట్టి విష్ణువుని స్వీకరిస్తానన్నది. అన్నట్టే దక్ష గృహంలో దాక్షాయణిగా పుట్టింది. ఈ దాక్షాయణిని దక్షుడు శివుడికిచ్చి పెళ్లి చేశాడు. సతీ శివులు మళ్ళీ దంపతులయ్యారు. ఆ తర్వాత దేవదానవులు పాలసముద్రం చిలికారు. ఈ క్షీరసాగర మథనం నుంచి లక్ష్మీదేవి పుట్టింది. లక్ష్మీదేవి విష్ణుపత్ని అయ్యింది. చూసావా, ఇది అసలు కథ. ఒకప్పుడు అమ్మవారి శరీరం నుంచి వచ్చి కూడా మళ్ళీ నా శక్తులు నాలో కలిసిపోవటం వల్ల, అమ్మవారిలో కలిసిపోవటం వల్ల, దేవతల ప్రార్థన వల్ల మళ్ళీ అమ్మలో కలిసిపోయిన ఆ శక్తులు దక్షపుత్రికగా, సముద్రపుత్రికగా అవతరించారు.